అర్థమవుతుంది ఆయన మెంటాలిటీ ఎంత శాడిస్టిక్ మెంటాలిటీ ఒకసారి అర్థం అవుతుంది చిరంజీవి గారు సురేఖ్ గారిని ఒకసారి రమ్మంటే కారు పోర్టుగోల్లోకి వెళ్ళి భార్యాభర్తలు వచ్చి ఇన్వైట్ చేసి లోన తీసుకెళ్లారు తర్వాత సినిమా వాళ్ళ డిస్కస్ చేయాలంటే వాళ్లే లిస్ట్ పంపారు ఆ లిస్టులో బాలకృష్ణ గారు వీళ్ళు ఎవరు లేరు వాళ్ళ ఆయనకి కలుస్తూ ఇష్టం లేదు ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉంటున్న ఉన్న ప్రభాస్ గారిని అలాగే మహేష్ బాబుని రాజమౌళి గారిని రమ్మన్నారు చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు తనకు జరిగినట్టే ట్రీట్మెంట్ అని ఆయన వాళ్ళు రావన్నారు రావంటే కూడా బతిమాలి ఆయన ఆయనకున్న మోహాటంతో వస్తే ఫస్ట్ ఫస్ట్ షాక్ గేట్ దగ్గర కార్ ఆపేశారు అందరూ దిగి రమ్మన్నారు అన్నారు అదేంటి అనుకుని వెళ్ళారు లోన సెకండ్ షాక్ ఇంత పెద్ద పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ అని కూర్చోబెట్టి అనుకున్నారు మూడో షాక్ సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తా అన్నారు అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగానే అండి ఏంటి మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని జాగ్రత్తగా చూసుకోవాలి అది బయటికి రిలీజ్ చేస్తే ఎంత అవమానం చేశారని ఇంతకన్నా సాడెస్ట్ మెంటాలిటీకి ఇంకేం ఎగ్జాంపుల్ కాదు వాళ్ళని అవమానం చేయాలా ఏ వాళ్ళు వాళ్ళు బతుకాలి బతుకు వాళ్ళు ఎవరు సంబంధం లేకుండా ఉన్నారు అలా చేసి అలాగే మనం ఈ సభలో చూద్దాం మీ పరిస్థితి ఏంటి అధ్యక్ష ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాడతారు అధ్యక్ష ఇందాక శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అబద్ధం గట్టికి ఎవడు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టికి అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ వచ్చాడు కలమన్నారు అని ఏంటై ఓకే అవమానించడం ఆయన ఓకే ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి ప్రైమ్ మినిస్టర్ అలవమన్నా అంట కూడా నాకు ఇన్విడేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో నేను అడిగాను కూడా దుర్గేశ్ ఖాన్ కూడా అడిగాను గౌరవ సినిమా మంత్రులని కొడి అడిగారు కొడ కొడి ఏసిందను సర్ మా ద రిస్పెక్ట్ ద హ్యూమన్ బీయింగ్ ఈవెన్ బీ ఆపోజిషన్ ఆర్ us Tompkins appeared చేశారు ఇద ని అదే తో గట్టి గట్టి అవడని ఏడు గట్టిగా అడితే పంపించార లోపలికి వచ్చాడు ఈడు కలవడానికి సారీ ఐ వాంట్ క్లారిఫై దిస్ నో వెరీ గుడ్ సార్ చల్స్